Ayodhya రామమందిరం హిందువుల దశాబ్దాల కల. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన ayodhyaలో అనేక పోరాటాల తర్వాత రామమందిరం కొలువైంది. ayodhyaను రామజన్మభూమిగా పురాణాలు చెబుతున్నాయి. రామయ్య నడయాడిన ayodhya నగరాన్ని ఎవరు నిర్మించారు? ఆ నగరానికి ayodhya అనే పేరెలా వచ్చింది? అసలు ayodhya చరిత్ర ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే నగరాల్లో శ్రీరాముని జన్మస్థలమైన ayodhya ప్రముఖమైనది. త్రేతాయుగం నాటి నుంచి రామరాజ్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచింది ayodhya నగరం. శ్రీరాముడి చరిత్రలో ముఖ్యమైన ఎన్నో కీలక ఘట్టాలు ayodhya నేలపైనే జరిగాయి. ayodhya నగరాన్ని ఎప్పుడు ఎవరు స్థాపించారో తెలుసుకుందాం. ayodhya నగరం ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లాలో ఉంది. సరయూ నదీ తీరాన ఫైజాబాద్కు ఆరు కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి మూడు వందల ఐదు అడుగుల ఎత్తులో ఉంది. ayodhya ఒక పురాతన నగరం. ayodhya అంటే జయించశక్యం కానిది అని అర్థం. శ్రీరాముని పూర్వీకుడైన ఆయుధ మహారాజు పేరుతో ఈ నగరానికి ayodhya అనే పేరు స్థిరపడినట్లు చెబుతారు. మరికొన్ని ఆధారాల ప్రకారం హిందువులకు ధర్మశాస్త్రం అందించిన సూర్యవంశానికి ఆద్యుడు అయిన మనువు తొమ్మిది వేల సంవత్సరాలకు పూర్వం ఈ నగరాన్ని స్థాపించినట్లు చెబుతారు. త్రిమూర్తుల్లో ఒకరైన బ్రహ్మదేవుడి కొడుకు మరీచి, మరీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుని కుమారుడు వివస్వాన్, వివస్వాన్ కుమారుడు వైవస్వత మనువు. మనువు క్రీస్తుపూర్వం ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడవ సంవత్సరంలో జన్మించాడని చెబుతారు. మనువు భార్య పేరు శ్రద్ధ. ఈ దంపతులు పుత్ర సంతానం కోసం యజ్ఞం చేసే సమయంలో చేసిన పొరపాటుతో ఇలా అనే కుమార్తె తొమ్మిది మంది కుమారులు జన్మించారు. ఈ కుమారులతో ఇక్ష్వాకు వంశం విస్తరించింది. మనువు కుమారుల్లో ఒకరైన ఇక్ష్వాకుడు ayodhyaను పాలించడం ప్రారంభించాడు. ఇక్ష్వాకులు ayodhya రాజధానిగా కోసల రాజ్యాన్ని పాలించినట్లు పురాణాల్లో ఉంది. అలాగే ఈ వంశానికి చెందిన పృథువు అనే రాజు వలన ఈ భూమికి పృథ్వీ అనే పేరు వచ్చిందని చెబుతారు. సత్యవాక పరిపాలకుడు హరిశ్చంద్రుడు సూర్యవంశపు ముప్పై ఒక్కవ రాజు. గంగను భువికి దించిన భగీరథుడు, ayodhya రాష్ట్ర విస్తరణ చేసిన రఘుమహారాజుల కీర్తి చాలా ప్రత్యేకంగా చెబుతారు. రఘుమహారాజు పాలనలో సూర్యవంశాన్ని రఘువంశం అని కూడా పిలిచేవాళ్లు. సూర్యవంశపు అరవై మూడవ రాజైన దశరథుడు రాజ్యసభగా ayodhya పట్టణం ఉండేది. ఈ దశరథుడి పూజల ఫలితంగా కలిగిన సంతానమే శ్రీరాముడు. అథర్వణ వేదం ప్రకారం దేవతలతో నిర్మించబడిన ఈ నగరాన్ని భూమిపై ఉన్న స్వర్గపురి అని కూడా పిలుస్తారు. ayodhyaను దశరథుడి తర్వాత శ్రీరాముడు పాలించాడు. శ్రీరాముడి కుమారుడు కుశ ayodhyaను పునర్నిర్మించాడు. అందుకే ayodhya చరిత్ర మత, సాంస్కృతిక సంప్రదాయాలతో ముడిపడి ఉంటుంది. శ్రీరాముడు మాత్రమే కాకుండా ఇంకా బాహుబలి, సుందరి, పాడలిప్త సూరీశ్వరి, హరిశ్చంద్ర, అచల భరత వంటి ఎందరో కారణజన్ములు ఈ నేలపై జన్మించారు. హిందువులకే కాకుండా జైన మతస్థులకు కూడా ayodhya ముఖ్య నగరం. రెండు వేల సంవత్సరాలకు ముందే ప్రముఖ జైన మత తీర్థంకులైన వృషభ గాంధారాలకు ayodhya జన్మస్థలం. హిందూ జైన మతాలతో పాటు బౌద్ధ మతానికి కూడా ayodhyaలో ప్రాముఖ్యత ఉంది.
మౌర్య చక్రవర్తుల కాలంలో ఇక్కడ అనేక బౌద్ధాలయాలు, స్మారక చిహ్నాలు నిర్మించారు. క్రీస్తుపూర్వం ఐదవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఐదవ శతాబ్దం వరకు ayodhya బౌద్ధమత కేంద్రంగా విలసిల్లినట్లు చరిత్రకారులు చెబుతారు. ayodhya నగరాన్ని బుద్ధుడు చాలాసార్లు సందర్శించినట్లు కూడా చెబుతారు. ఆ తర్వాత మొఘల్ వంశానికి ఆద్యుడైన బాబర్ ayodhyaలో బాబరీ మసీదు నిర్మించాడు. దీంతో హిందూ, బౌద్ధ, జైన, ముస్లిం మతాల పవిత్ర ప్రదేశంగా ayodhyaకు ప్రత్యేక పర్యాటక గుర్తింపు ఉంది. అలా తరతరాల చరిత్ర కలిగిన ayodhya పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.